జ్యోతిష్య శాస్త్రంలో చంద్రుడు మనస్సు, భావోద్వేగాలు, తల్లి, మనశ్శాంతి మరియు అంతర్దృష్టిని సూచించే ముఖ్యమైన గ్రహం. జాతకంలో చంద్రుడు బలంగా ఉంటే ఆ వ్యక్తి మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. భావోద్వేగాలను సమతుల్యంగా నియంత్రించగలుగుతారు. మంచి జ్ఞాపకశక్తి, సృజనాత్మకత మరియు కరుణగుణం ఉంటాయి. తల్లి నుండి ఆశీర్వాదం మరియు మద్దతు లభిస్తుంది. బోధన, వైద్య, రచన, సలహా, ప్రజాసేవ వంటి రంగాల్లో విజయం సాధిస్తారు. కాని చంద్రుడు బలహీనంగా లేదా దుష్ప్రభావంలో ఉంటే మనస్సులో అయోమయం, భయం, అధిక ఆలోచనలు, ఒత్తిడి మరియు నిద్ర సమస్యలు ఎదురవుతాయి. భావోద్వేగ స్థిరత్వం లేకుండా సులభంగా ప్రభావితమవుతారు. మీ జాతకంలో చంద్రుని ప్రభావం ఏ విధంగా ఉందో తెలుసుకోవాలంటే ఎనిమిది ఒకటి రెండు ఒకటి సున్నా సున్నా తొమ్మిది సున్నా ఒకటి సున్నా నెంబర్కు ఫోన్ చేయండి.